అయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బైంస గణనాథుడు అనగానే అందరి చూపు మన మైసపట్నంలో ఉన్నటువంటి గణనాథుడు ఈ నిమజ్జనం మీదనే ఉంటుంది కదా. అందులో భాగంగానే ఇగో ఇయ్యాల మన బైంసపట్నానికి కలెక్టర్ మేడము అభినవ్ గారు, అదేవిధంగా ఎస్పీ జానకి షర్మిల మేడం గారు, ఎమ్మెల్యే పవార్ రామరావు పటేల్ గారు, ఏఎస్పీ అడిషనల్ కలెక్టర్ అహ్మద్ ఫైజాన్ గారు, అదేవిధంగా జాయింట్ కలెక్టర్ సంకీర్తన్ గారు, ఏఎస్పీ అవినాష్ కుమార్ గారు, సిఐ గోపీనాథ్ గారు, ఇక్కడ ఉన్నటువంటి హిందూ ఉత్సవ కమిటీ వారు అందరు కలిసి మున్నూరు కాపు సంఘంలో ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమంలో పాల్గొని మున్నూరు కాపు సంఘంలో ఉన్నటువంటి ఈ గణనాథుడికి అక్కడ హారతి కార్యక్రమాన్ని ఇచ్చి మన బైంసపట్నంలో ఉన్నటువంటి గణేష్ నగర్లో ఉన్న ఈ గణనాథుడికి అక్కడ కొబ్బరికాయ కొట్టిన తర్వాత మన కలెక్టర్ మేడం గారు, అదేవిధంగా స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు ఈ గణనాథుడికి అక్కడ నుంచి ఈ విధంగా లేపుతున్నారు చూడండి. ఇక ఇక్కడ గణనాథుడికి కలెక్టర్ మేడం గారు అక్కడ లేపడం జరిగిందన్నమాట. ఇక అక్కడనే పక్కకే ఉన్నటువంటి బజరంగ్ దళ్ యొక్క అక్కడ ఈ గణనాథుడు కూడా మేడం గారు అక్కడ హారతి కార్యక్రమాన్ని ఇవ్వడం జరిగింది. అదేవిధంగా అక్కడ స్థానికంగా పాల్గొన్నటువంటి కలెక్టర్లు, అదేవిధంగా జాయింట్ కలెక్టర్, అడిషనల్ కలెక్టర్ వాళ్ళందరూ, హిందూత్సవ సమితి వాళ్ళు, అదేవిధంగా బజరంగ్ దళ్ యూత్ వాళ్ళు అక్కడ ఈ పూజ కార్యక్రమాన్ని నిర్వహించి మేడం గారి చేతుల మీదుగా కలశాన్ని చిన్న బొజ్జ గణనాథుడిని లేపడం జరిగింది. ఇక మేడం గారు బైంసపట్నంలో ఉన్నటువంటి వివిధ గల్లీల్లో, అదేవిధంగా వివిధ వాడలలో తిరుగుతూ పర్యవేక్షణ చేయడం జరిగింది. పురాతనమైనటువంటి మన గణనాథుడు ఈ గోపాలకృష్ణ మందిరంలో ఉంటాడు కదా, ఇగో అక్కడ కూడా వెళ్ళి హారతి కార్యక్రమాన్ని ఇచ్చి అక్కడ ఈ గణనాథుడి యొక్క ఈ పూజా కార్యక్రమంలో పాల్గొని అక్కడ కూడా ఆ గోపాలకృష్ణ మందిరంలో ఉన్న గణనాథుడికి లేపడం జరిగింది. ఇక అక్కడ వచ్చినటువంటి మేడం గారికి, అదేవిధంగా అడిషనల్ కలెక్టర్ గారికి, జాయింట్ కలెక్టర్ గారికి, ఎమ్మెల్యే గారికి, అక్కడ మార్కెట్ కమిటీ చైర్మన్ సింధే ఆనందరావు పటేల్ గారికి సన్మానం చేయడం జరిగింది. ఇక ముస్తాబైనటువంటి బండి మీద ఈ గణనాథుడికి ఊరేగింపుగా తీసుకెళ్లడం జరిగింది.
బైంసాలో జరిగే గణపతి నిమజ్జనం కోసం అన్ని రకాల ఏర్పాట్లు చేయడం జరిగింది. ఉత్సవ కమిటీ సభ్యులు వచ్చి మమ్మల్ని అందరినీ పోలీసుల్ని ఆహ్వానించారు. ఇప్పుడు అక్కడికి వెళ్ళి పూజలు పూర్తి చేసిన తర్వాత బందోబస్తు స్టార్ట్ అవుతుంది. ఈరోజు జరిగే నిమజ్జనం ప్రశాంతంగా జరగాలని కోరుకుంటున్నాను. ఏ రకమైన అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అవసరమైన బందోబస్తు అంతా ఏర్పాట్లు చేశాము. దగ్గర దగ్గర 600 మంది పోలీసులు, ఇద్దరు ఏఎస్పీలు, ఒక అడిషనల్ ఎస్పీతో కలిపి టోటల్ బందోబస్తు చేయడం జరిగింది. ప్రతి కెమెరా కూడా ఇక్కడ కమాండ్ కంట్రోల్ సెంటర్కి అనుసంధానం చేశాము. తర్వాత మనం స్పెషల్గా గణేష్ కోసం మెయిన్ రోడ్ ఒక 100 ఎక్స్ట్రా కెమెరాస్ పెట్టడం జరిగింది. ఈసారి స్పెషాలిటీ ఏంటంటే మన బైంసా కమాండ్ కంట్రోల్ నుంచి CCC, హైదరాబాద్లో ఉండే CCC command control సెంటర్కి కెమెరాస్ అనుసంధానం చేశాము. సో వారు కూడా ఇక్కడ జరిగేదంతా కూడా పర్యవేక్షిస్తూ ఉంటారు. ఈరోజు జరిగే ఈ నిమజ్జనం కోసం మేము పోలీసు శాఖ సన్నద్ధంగా ఉందని తెలియజేసుకుంటాం. Thank you.
అందరికీ నా పేరు పేరు నమస్కారం, ఇంకా కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
భైంసా గణేష్ నిమజ్జనం అంటే ఒక చరిత్ర, ఒక హిస్టరీ ఉంది. ఎంత మంచిగా మీ అందరూ చేస్తున్నారు అంటే కలెక్టర్కి, ఎస్పీకి హైదరాబాద్ నుంచి ఫోన్ చేసి అడగడం జరుగుతుంది. అంటే ఇంకా ఎంత మీరు ఫాస్ట్గా, ఇంత పీస్ఫుల్గా చేస్తేనే ఇంకా మన పేరు ఇంకా బెటర్గా నిలబడి ఉంటుంది. సో పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కంటిన్యూస్గా ఇక్కడ కొన్ని రోజుల నుంచి బందోబస్తు అవన్నీ ఏర్పాటు చేసి పీస్ఫుల్గా ఇది అవన్నీ జరుపుతున్నారు. కానీ ఇది ఒక మంచిగా చరిత్ర ఇంకా ముందుగా పోవాలి అంటే మీ అందరూ కోఆపరేషన్ చాలా ఇంపార్టెంట్ ఉన్నాయి, మీ అందరూ సహకారం చాలా ఇంపార్టెంట్ ఉన్నాయి. బాగా బ్రహ్మాండంగా చేస్తున్నారు. మనకి కూడా చాలా అంటే ప్రౌడ్ ఫీలింగ్ ఉంది. అదే ఇంకా మంచిగా చేయండి. అదే డెఫినెట్గా మన తరపు నుంచి మీకు ఏదో కోఆపరేషన్ కావాలి, మనం ఇస్తున్నాము. పోయినసారి ఐడిఓసిలో మీటింగ్లో కూడా కొంతమందికి పిలవడం జరిగింది, మీకు ఏమేమి కావాలి అడగడం జరిగింది. దాదాపు ఎక్కడెక్కడ ఏమేమి చిన్న చిన్న రిపేర్స్ అవన్నీ ఉన్నాయి, ఆల్రెడీ చాలా వరకు లైట్స్ అవన్నీ కూడా చేయడం జరిగింది, సీసీటీవీ ఇన్స్టాలేషన్ అవన్నీ కూడా చేయడం జరిగింది. కానీ కొద్దిగా మీరు ఇది ఫాస్ట్గా చేస్తేనే మనం మళ్ళీ నిర్మల్కి కూడా చూడాలి కాబట్టి ఇక్కడ కొద్దిగా మీరు ఫాస్ట్గా చేస్తే మనకి అక్కడ కూడా కొద్దిగా టైం దొరుకుతుంది. సో బైంసాలో ముధోల్ కాన్స్టిట్యుయెన్సీలో చాలా బ్రహ్మాండంగా ఉన్నాయి. నెక్స్ట్ ఇయర్ ఇంకా చాలా బ్రహ్మాండంగా చేస్తారు అది అనుకుంటున్నాను. కానీ మీ అందరూ కోఆపరేషన్ చాలా ఇంపార్టెంట్ ఉన్నాయి. దేవుడు దయ మీ అందరి మీద ఉండాలి. గణేష్ మూర్తి చూస్తేనే ఇయర్స్ పెద్ద ఉంటది, ముఖం ఒకటి ఉంటది అందరికి. అంటే తక్కువ వినాలి, తక్కువ మాట్లాడాలి. కానీ తక్కువ మాట్లాడిన ఉన్నప్పుడు కూడా మంచిగా మాట్లాడితే మంచిగా ఉంటది. సో మీరు నిమజ్జనం చేసిన ఉన్నప్పుడు కూడా మంచిగా స్వీట్గా మాట్లాడి నిమజ్జనం చేసేసేయండి, అదే చాలా ఇంపార్టెంట్. సో ఇది అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. మళ్ళీ ఒకసారి all the very best. Thank you.
నుంచి మన భైంసా పట్టణంలో మనం ఘనంగా గణేష్ నిమజ్జనం ప్రోగ్రాం చేసుకుంటాం. దాదాపు నా వయసు 70 సంవత్సరాలు, 60 సంవత్సరాల నుంచి, అంటే 10 సంవత్సరంలో నాకు ఏం తెలియకుండా 60 సంవత్సరాల నుంచి ప్రతి గణేష్ నిమజ్జనంకు నేను ఇక్కడే ఉంటూ అందరికీ భక్తి భావనతో గణేష్ విసర్జన చేసుకుంటాను. ఈ రోజు కూడా నేను శాసనసభ్యుడు అయిన తర్వాత ఇది రెండో గణేష్ విసర్జన్ మనం అందరూ శాంతియుతంగా బాజా భజంత్రులతో సహా భక్తి పాటలతో సహా మన గణనాయకుడిని నిమజ్జనం చేయాలని మా భైంసాపట్నం సోదరులకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాము. ఇప్పుడే మన ఉత్సవ కమిటీ అధ్యక్షుడు కాశీనాథ్ గారు చెప్పారు, గత 8 రోజులు ప్రతిరోజు ప్రోగ్రాం చేసుకుంటా గణనాయకుడి దగ్గర ప్రతి గణనాయకుడి దగ్గర పోతూ అన్ని విధాలుగా ఏమైనా ప్రాబ్లం ఉంటే కూడా చెప్పుకుంటూ ఇలా 9 రోజులు పూర్తి అవుతుంది. మున్సిపాలిటీ సిబ్బంది అనుకోండి, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ అనుకోండి, రెవెన్యూ డిపార్ట్మెంట్ అనుకోండి, పోలీస్ డిపార్ట్మెంట్ అనుకోండి, అందరూ మనకు 9 రోజులు చాలా ఒక సహకారం ఇచ్చి మనకు మన పిల్లలాగా భావించి మేడం కూడా మనకు నిర్బంధం మనకు శాంతియుతంగా పోవాలని కోరడంతో ఆయనకు నా బైంసా పట్టణం ప్రజల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మన జిల్లా కలెక్టర్ మేడం గారు వేదిక రావాలని కోరుకుంటున్నాను. మన అదృష్టం ఎట్లుందంటే కలెక్టర్ మేడం కూడా దుర్గామాత, మన ఎస్పీ మేడం కూడా జగదంబ. అంటే ఇద్దరు మాతలు ప్రతి సంవత్సరం లాగా.